హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ 9 ఆల్మోస్ట్ మన కళ్ళ ముందుకి వచ్చేసినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలా బిగ్ బాస్ చరిత్రలోనే కామన్ మ్యాన్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అయితే జరగబోతుంది. అంటే కామన్ మ్యాన్స్ ఇప్పటివరకు రాలేదా అని అనుకుంటారా? లేదంటే వచ్చారు. సో బిగ్ బాస్ సీజన్ 2లో కూడా కామన్ మ్యాన్స్ ఇద్దరో ముగ్గురో వచ్చారు. బట్ అలాగే సీజన్ 7లో కూడా ఆదిరెడ్డి గారైతే వచ్చారు. ఇక కామన్ మ్యాన్స్ అనేవాళ్ళు చాలా తక్కువగా అయితే వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం సెలబ్రిటీస్తో పాటుగా కామన్ మ్యాన్స్ కూడా చాలామంది ఉంటారు అనేది ఒక టాక్. అంటే 9 మెంబర్స్ దాకా వస్తారు అని చాలామంది అయితే చెప్పారు. మరి ఇప్పుడు రీసెంట్గా అయితే 40 మందిని సెలెక్ట్ చేశాము అని చెప్పారు. సో 40 మందిని సెలెక్ట్ చేశారంటే మరి 40 మందిలో ఎంతమందిని తీసుకుని వస్తారు అని అనుకుంటున్నారా? సో వీళ్ళందరిలో అయితే 5గురిని మాత్రమే తీసుకుని వస్తారు అని ఇప్పుడైతే చెప్తున్నారు. మరి అసలు ఏది కరెక్ట్? 9 మంది వస్తారా లేకపోతే 5 మంది వస్తారా అంటే ఇవన్నీ కరెక్ట్గా క్లారిటీగా తెలియాలంటే ఇంకొన్ని రోజులు మనం ఆగాల్సిందే. కానీ కామన్ మ్యాన్స్ కేటగిరీలో మాత్రం చాలామంది అంటే 5కు మించి లేదంటే 5గురు కంపల్సరీగా వస్తున్నారు. మరి ఈ కామన్ మ్యాన్స్ని ఎలా సెలెక్ట్ చేస్తున్నారు అంటే ఎవరు ఎలాంటి వారో ఎలా తెలుసుకుంటున్నారు అని అనుకుంటున్నారా? అందుకోసమే అగ్ని పరీక్ష అని చెప్పేసి చక్కగా ఒక కాంటెస్ట్ అయితే పెడుతున్నారు. ఇక దాంట్లో వచ్చేసి జడ్జెస్ ఎలా వీళ్ళని ఫిల్టర్ చేస్తారు, అసలు జడ్జెస్ ఎవరు, నాగార్జున గారే వీళ్ళందరినీ సెలెక్ట్ చేస్తారా అంటే లేదు లేదండి, దీనికోసం ముగ్గురిని సెలెక్ట్ చేశారంట. అంటే దీనికోసం కూడా చాలా మంది జడ్జెస్ని అయితే చూశారు. సో శివాజీ గారు, అలాగే సన్నీ, అలాగే బిగ్ బాస్ సీజన్ 1 శివాజీ ఉన్నారు కదా అతన్ని, నెక్స్ట్ వచ్చేసి బిందు మాధవి, అలాగే నవదీప్, అభిజిత్, ఇలా చాలా మందిని చూశారు. కానీ వాళ్ళందరిలో సెలెక్ట్ చేసింది ముగ్గురి మాత్రమే, బిందు మాధవి, నవదీప్ అండ్ అభిజిత్. వీళ్ళ ముగ్గురు జడ్జెస్గా అయితే వ్యవహరిస్తున్నారు. ఇక ఈ 40 మందిలో 25 మందిని ఇప్పటికే చక్కగా వాళ్ళందరినీ వీళ్ళు చాలా రకాలైన క్వశ్చన్స్ వేసి అలాగే చాలా టెస్ట్లు పెట్టి కొంతమందిని అయితే ఎలిమినేట్ కూడా చేయడం అయిపోయిందంట. ఇక 25 మంది మాత్రమే మిగిలిన్నారు. సో ఈ 25 మందిని కూడా ఎలా సెలెక్ట్ చేస్తున్నారు అంటే వీళ్ళల్లో ఇంకా ఎలా ఫిల్టర్ చేస్తున్నారు అని అంటే ఇంకా వీళ్ళ ముగ్గురికైతే అంటే 25 మందిని నార్మల్గా బిగ్ బాస్ టీమే సెలెక్ట్ చేసి కొంతమందిని పంపించారు అంటే ఈ టెస్టుల కోసం, ఇంకొంతమందిని ఎలిమినేట్ చేసి వాళ్ళే పంపించేశారు. బట్ ఈ 25 మందిని ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ఫిల్టర్ అయితే అంటే కొన్ని క్వశ్చన్స్ వేసి అలాగే వాళ్ళని రకరకాల ప్రశ్నలతో వీళ్ళు జడ్జిమెంట్ అనేది ఇస్తారంట. అగ్ని పరీక్షను వీళ్ళైతే పెట్టబోతున్నారు. సో వీళ్ళు పెట్టే ఆటల్లో వాళ్ళు ఎవరైతే గెలుస్తారో, అలాగే పోటీలైతే ఎవరు గెలుస్తారో, నెక్స్ట్ మాటల పోటీలు, ఇలా రకరకాల వాటితో కొన్ని టెస్టుల్లో ఎవరు పాస్ అవుతారో వాళ్ళని మాత్రమే ఒక 5 మెంబర్స్ని మాత్రమే వీళ్ళు సెలెక్ట్ చేస్తారంట. 5లో కూడా ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ముగ్గురిని మాత్రమే వీళ్ళు సెలెక్ట్ చేస్తారు, ఇంకొక ఇద్దరిని ఆడియన్సే సెలెక్ట్ చేస్తారు, అంటే ఓటింగ్ ద్వారా అని చెప్పేసి చెప్తున్నారు. చూడాలి అసలు ఏం జరగబోతుందో, ఎంతమందిని అందులోకి పంపిస్తారో, మరి ఎంతమంది ఫైనలైజ్ చేస్తారో అనేది ఇంకొన్ని రోజులైతే మనం వేచి ఉండాల్సిందే. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక బిగ్ బాస్లో మాత్రం ఈసారి సెలబ్రిటీస్తో పాటు కామన్ మ్యాన్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఆడుతారు. అలాగే ఈసారి ఒక హౌస్ కాదు 2 హౌస్లు అంటున్నారు. నార్మల్గా కాదు, ఈసారి వేరే లెవెల్లో ఉంటుందని కూడా చెప్పేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే హైప్స్ అయితే చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి. బిగ్ బాస్ మీద అంచనాలకు మించి ఉన్నట్టు అనిపిస్తుంది. మరి చూడాలి అంచనాలకు మించి వెళుతుందా లేదంటే అంచనాలకి తగ్గించి మరి ఈ యొక్క షో ఉండబోతుందా అనేది చూడాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. సో కామన్ మ్యాన్స్ అందరికీ నిజంగా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నిజంగా మా యూట్యూబ్ ఛానల్ తరపున వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అయితే చెప్తున్నాను, ఆల్ the best కూడా చెప్తున్నాను. ఎందుకంటే కామన్ మ్యాన్స్ అనేవాళ్ళు దాంట్లోకి వెళ్ళడమే చాలా కష్టం. బట్ అలాంటిది ఇంత మంచి అవకాశం వచ్చి నిజంగా వాళ్ళు కానీ టాలెంటెడ్ అయ్యి ప్రూవ్ చేసుకునే పని అయితే కంపల్సరీ వాళ్ళందరికీ ఈ యొక్క షోలో మాత్రం మంచి గుర్తింపు అయితే వస్తుంది. మంచిగా ఆడేవాళ్ళైతే, మాట్లాడే వాళ్ళైతే, పోరాడే వాళ్ళైతే. సో వీళ్ళందరూ వీటన్నిటిని ఎదుర్కొని ఎన్ని రోజులు ఉండబోతున్నారు, అలాగే ఎలా ఉంచుతారు, ఎలా ఆడతారు, ఇవన్నీ చూసేద్దాం ఇంకొన్ని రోజుల్లో. సో అంతకు ముందైతే ఈసారి రణరంగమే అని చెప్తున్నారు నాగార్జున గారైతే. కానీ నాగార్జున గారు మాత్రం ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఇయర్కి ఇంకా యంగ్గా అయితే మారుతున్నారే కానీ ఎక్కడ ఓల్డ్గా అయితే కనిపించట్లేదు. సో చాలా హ్యాండ్సమ్గా అయితే నాగార్జున గారు హోస్ట్ అయితే చేయబోతున్నారు. సో ఈసారి కూడా నాగార్జున గారని కన్ఫర్మ్ కూడా అయిపోయింది. ఇక ఎవరూ జడ్జెస్ కాదు, సో నాగార్జున గారే హోస్టింగ్ అయితే చేస్తున్నారు. సో ఇక చూడాలి ఈసారి జడ్జిమెంట్ అలాగే హోస్టింగ్ ఎలా ఉండబోతుంది. సో ఎంతవరకు కామన్ మ్యాన్స్కి ఎంత కామన్గా చూస్తారా లేదంటే వాళ్ళకు కూడా మంచి వాల్యూ ఇచ్చి ఎన్ని రోజులు ఉంచుతారా అనేది ఇవన్నీ చూడాలంటే బిగ్ బాస్ని తప్పకుండా ఫాలో అవ్వాల్సింది. సో నాకు తెలిసిన వెంటనే లేటెస్ట్ అప్డేట్స్తో నేనైతే మీ ముందుకి వచ్చేస్తాను. సో ఇకైతే మనము ఒక ఐదుగురినైతే కంపల్సరీ బిగ్ బాస్లో కామన్ మ్యాన్స్ అయితే చూడబోతున్నాం. మరి ఇన్ని పరీక్షల్ని ఎదుర్కొని వాళ్ళు నిలబడ్డారంటే నిజంగా వాళ్ళు గ్రేటే అయింటారు కదా. వాళ్ళని అందరూ సపోర్ట్ చేయండి, హ్యాపీగా మీ యొక్క ఓటును వేసి వాళ్ళని ముందుకి కొనసాగించేదానికి మీరు కూడా ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.